సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
సో అలా చేసి ఆయన ప్రొడక్షన్ కూడా ఏదైనా అవుట్డోర్ వెళ్ళినప్పుడు ఇక్కడ అవుట్డోర్ వచ్చి సిక్స్ థర్టీకి యూనిట్ స్టార్ట్ అయ్యి సెవెన్కి షార్ట్ తీయాలండి, మీరు ఎందుకు ఎయిట్ థర్టీ నైన్ దాకా లేట్ చేస్తున్నారు?
హ్మ్.
నేను రెడీ, సిక్స్ థర్టీ నేను స్పాట్లో ఉంటాను, రేపు సెవెన్కి షార్ట్ తీయాలి, మీరు ఎందుకు పోయారు, టైమింగ్ వేస్ట్ చేస్తున్నారు మీరు అని చెప్పి ఆలోచించి చిరంజీవి గారు ఎయిటి మోహన్ గారు పిలిచి చెప్పటం నేనే, నా దృష్టితోటే నేనే ఉన్నా చెప్పి, నాలాంటి హీరో ఉన్నప్పుడు టయాన్ని వేస్ట్ చేయొద్దండి, చక్కగా చేసుకోండి ప్రొడక్షన్ అని చెప్పి చిరంజీవి గారు చెప్పటం నేను విన్నా.
హ్మ్. నిర్మాతల గురించి ఆలోచించి. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సాంగ్కి డాన్స్ మాస్టర్ ఎవరంటే లారెన్స్.
మీరేగా తీసుకొచ్చింది.
లారెన్స్ని నేనే ఏటి మోహన్ గారికి పరిచయం చేశాను.
హ్మ్.
లారెన్స్ అప్పుడు చిన్న చిన్న సినిమాలు చేస్తున్నాడు. చేస్తూ ఉంటే నేను పద్మాలయ స్టూడియోకి వెళ్ళా, అక్కడ చేస్తూ ఉన్నాడు అనమాట. అప్పుడు ఇట్లా చిరంజీవి గారు ఎవరైనా కొత్త వాళ్ళని ఇంట్రడ్యూస్ చేద్దామండి, టాలెంట్ వాళ్ళని అనుకుంటున్నారు. ఆ మాట నేను లారెన్స్కి చెప్పాను, బ్రదర్ చెప్పు నేను వస్తాను కలుస్తానంటే సరే సారథి స్టూడియోలో అనమాట అప్పుడు సెట్ వేసాం, రండి పరిచయం చేసి చెప్తాను అంటే మాస్టర్ వచ్చాడు.
హ్మ్. హ్మ్.
వచ్చి నేను ఏటి మోహన్ గారికి పరిచయం చేసి ఇలా చేశాక మోహన్ గారు చిరంజీవి గారు తీసుకెళ్ళి పరిచయం చేస్తే, సరేమ్మా ఇది సాంగు, నువ్వు ఏదైనా ఒక సిగ్నేచర్ మూమెంట్ చేసుకొచ్చి చూపిస్తే నేను కన్ఫర్మ్ చేస్తాను అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అట్లా వెళ్ళి ఆ సినిమాలో అబీబీలో సాంగ్ ఇలా అంటుంటాడు చూడండి చిరంజీవి గారు, ఫస్ట్ లారెన్స్ ఆ మూమెంట్ చేసుకొచ్చి చూపించాడు.
అవును. అవును. హ్మ్.
సింగిల్ సిట్టింగ్లో ఓకే చేశారు.
లారెన్స్ అనే వ్యక్తి అంతకు ముందు దాకా చిరంజీవికి పరిచయం లేదు.
పరిచయం లేదు, నా పరిచయం పరిచయం లేదు.
కొత్త వ్యక్తి, చిన్న సినిమాలు తీస్తున్నారు. ఈయన అప్పటికే మెగాస్టారు.
అవును చిరంజీవి గారు
ఎలా హ్యాండిల్ చేస్తారు ఆ డౌట్ గాని, ఇతనికి ఎందుకు ఇవ్వాలన్న ఆలోచన గాని ఏం లేదా?
లేదు లేదు, ఎందుకంటే డాన్స్ మాస్టర్ చేసేటప్పుడు కంపోజింగ్ వాళ్ళు మూమెంట్లు చేస్తే ఆటోమేటిక్గా కెమెరామ్యాన్ ఫ్రేమ్ పెట్టేస్తాడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కెమెరామ్యాన్ గారు ఫ్రేమ్ పెట్టి ఇలాగ పెట్టే ఇలా కంపోజ్ చేసుకోమా అని చెప్పేస్తారు. అలాగా
లారెన్స్ మాస్టర్ ఓకే.
కన్ఫర్మ్ లారెన్స్ని కన్ఫర్మ్ చేసి ఫిక్స్ చేశాక ఇక అక్కడి నుంచి లారెన్స్ తిరిగి చూడాల.
హ్మ్. అవును.
ఎప్పుడన్నా కనపడ్డప్పుడు అంటాడే నన్ను చిరంజీవి గారి పరిచయం చేసి సముద్రనేరా అంటాడు అనమాట.
<laughs> అండ్ మూవీ రిలీజ్ అయినాక సార్, హిట్లర్ రిలీజ్ అయిన తర్వాత అంటే మేము చాలా చిన్న వయసు, థియేటర్‌కెళ్ళి సినిమా చూస్తుంటే ఆ పాటలో చిన్న రాయి ఉంటది.
ఇప్పుడు కూడా అంటాడు బాబు. అవును
ఆ పరిగెత్తుకుంటా ప వాళ్ళ చెల్లెలు ఏడుస్తుందని చెప్పి పరిగెత్తుకుంటా సార్ కాలుకి దెబ్బ తగలద్దనమాట.
అవును, కష్టాలకే కన్నీళ్ళు వేస్తే అనే పాట,
ఆ! ఆ కాలుకి దెబ్బ తగలంగానే థియేటర్‌లో అందరూ లేడీస్ అందరూ తెగ ఏడ్చేస్తున్నారు. స ఆ!
సెంటిమెంట్ సాంగ్ అది చాలామంది ఏడ్చారండి ఆ పాటకి, కష్టాలకే కన్నీళ్ళు వస్తే.
హ్మ్. హ్మ్. ఎలా ఉండింది రిసీవ్‌నెస్ అప్పట్లో సినిమా రిలీజ్ అయిన తర్వాత?
అయ్యో సినిమా సూపర్ హిట్ అండి.
హ్మ్.
చిరంజీవి గారికి చాలా మంచి హిట్ అయింది.
హ్మ్.
సెంటిమెంట్గా చాలా మంచి రెస్పాన్స్ అన్నమాట.
సార్.
అంటే ఇట్లాంటి సిస్టర్స్కి ఇలాంటి ఒక అన్నయ్య కావాలి అని అంత మంచి మార్క్ తెచ్చింది ఆ సినిమా.
హ్మ్. హ్మ్. సార్.
ఇంకా మళ్ళీ అక్కడి నుంచి చిరంజీవి గారు మళ్ళీ వెనకలేదు. ఆ తర్వాత మాస్టర్ అని అన్నయ్య అని ఇక వరుస మళ్ళీ కొట్టుకుంటా వచ్చేసారు ఆయనకి.
వరుస హిట్లు.
మళ్ళీ అట్లా ట్రాక్ అయిపోయింది.
సార్ మళ్ళీ మనం బి గోపాల్ గారి దగ్గరికి వద్దాం. నరసింహానాయుడు సినిమాకి మీరు ఏం సార్ దానికి co director, associate associate director.
Associate director.
అంటే ఆ రోజుల్లో అంటే ఇప్పుడు మనం పాన్ ఇండియా సినిమాల్లో చూస్తున్నాము, పెద్ద పెద్ద షాట్లు కానీ లేకుంటే హెలికాప్టర్లు పెట్టడం కానీ చేజింగ్లు కానీ ఇప్పుడు చూస్తున్నాము. ఆ రోజుల్లో ఒక ట్రైను పోతుంటే దాన్ని సుమోలు చేజ్ చేయడము, అసలు ఆ ఎపిసోడ్ మళ్ళీ హెలికాప్టర్లో నుంచి ఆ షూట్ జరగడము, ఇవన్నీ కూడా అప్పట్లో చాలా పెద్ద పెద్ద విషయాలు అనమాట.
అవునండి, బి గోపాల్ గారు చాలా మంచి డైరెక్టర్, చాలా మంచి వ్యక్తి ఆయన. ఆయన్ని నా గురువు అని చెప్పుకోవటానికి గర్వపడతాను. ఎందుకంటే ఎప్పుడు ఎమోషన్ అవరండి, కూల్గా ఉంటారు, కూల్గా చెప్తారు, తిట్టరు. ఆయనకు బాగా కోపం వస్తే ఏంటమ్మా ఇది బి గోపాల్ గారి కోపం అంతే.
అంతే
అటువంటి డైరెక్టర్ని చూస్తే ఇలాంటి సినిమాలు తీస్తారా అనుకుంటారు. ఆయన చేసినన్ని హిట్ సినిమాలు, సమరసింహారెడ్డి కానివ్వండి, లారీ డ్రైవర్ కానివ్వండి, మన నరసింహనాయుడు కానివ్వండి, ఇంద్ర కానివ్వండి, ఇట్లా స్టేట్ రౌడీ చాలా సినిమాలు చేశారు.
అంతే కదా. నరసింహానాయుడు గారు.
సో ఆ సినిమా చేసినప్పుడు డబుల్ యూనిట్ వర్క్ అనమాట. ఈ ట్రైన్ చేసి సుమోలు, విక్రమ్ ధర్మ మాస్టరు, నేను సముద్ర నేడు ఉంచేసి మనం రెండో యూనిట్కి వెళ్ళిపోదామని చెప్పి బాలయ్య మన ముఖేష్ ఋషి విలన్ సీన్స్ అనమాట. అక్కడ హెలికాప్టరే.
అవును.
అట్లా మా <coughs> కో డైరెక్టర్లు అటు వెళ్ళారు, మాస్టర్ తోటి నేను ఈ సుమోలు చేసి మమ్మల్ని ఇటు కొట్టుడు అనమాట. డబుల్ యూనిట్ వర్క్ అనమాట అది చేసింది నరసింహనాయుడు వర్క్.
ఓకే. ఆ చేజింగ్ సీన్ అంతా మీరు డైరెక్ట్ చేసిందని అయితే?
లేదు విక్రమ్ మాస్టర్ అసోసియేట్ డైరెక్టర్గా నేను ఫాలో అయ్యేవాడిని.
లేదు, ఓకే.
చేసింది ఫైట్ మాస్టర్ విక్రమ్ ధర్మ గారు.
అండ్ నరసింహనాయుడు సినిమాలో వాళ్ళ బ్రదర్స్ని ట్రైన్ ఎక్కించి యుఎస్ పంపించేయాలి.
అవును,
అక్కడ ఇంకా అందరినీ కొట్టుకుంటా కొట్టుకుంటా వచ్చేసి ప్లాట్ఫామ్ మీదకి రాగానే ఆ కత్తి ఇట్లా చేతిలో పట్టుకొని ఆ బటన్స్ ఇట్లా వదిలేస్తుంటారు అనమాట.
అవును
గాలట్ట వస్తుంటే స్లో మోషన్లో ఒక జస్ట్ ఒక మూడు సెకండ్లు అట్ట నడుస్తారు.
అవును. ఆ కత్తి పట్టుకొని నడుస్తా, అద్భుతమైన షార్ట్స్ అవి.
సో అవి రిలీజ్ అయినప్పుడు అది ఆడియన్స్ రిసీవ్ చేసుకుంటే మీకు ఎలా అనిపించింది? పనిచేశారు కదా సినిమా.
అయ్యో అసలు అది చేసేటప్పుడే మాకు తెలిసిపోయిందండి.
నరసింహనాయుడు వర్క్ చేసేటప్పుడే తెలిసిపోయింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ షార్ట్స్, ఆ బ్లాస్టింగ్స్ కానీ, ఆ చేజింగ్స్ కానీ చూస్తూ ఉంటే చాలా పెద్ద హిట్ సినిమా అనేది మాకు వర్క్లోనే తెలిసిపోయింది.
హ్మ్. హ్మ్.
అరకు రైల్వే స్టేషన్లో గుద్దుకుంటా రైల్వే ప్లాట్ఫామ్లోకి రావటం, సుమోలు ఫస్ట్ టైం అట్లా రైల్వే ట్రాక్ మీదకి రావటం, బళ్ళు అలా చేయటం కానీ, అన్ని సుమోలతోటి చేజింగ్ కానీ, బాలయ్య బాబు వస్తుంటే అలా కత్తులు కింద పడిపోయి ఒక్కొక్కరు బ్యాక్ వెళ్ళటం కానీ, ఇవన్నీ బిల్డప్స్ అన్నీ అద్భుతం అన్నమాట ఆ సినిమా.
అవును. హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఈ మీరన్న కత్తి పట్టుకొని ఫ్యామిలీని సేవ్ చేసి వెళ్ళే ఎపిసోడ్ కొత్త వలస రైల్వే స్టేషన్లో చేసాం.
సార్.
ఆ ఎపిసోడ్లో అయితే బాలయ్య బాబా కత్తి పట్టుకొని ఆ ఫ్యామిలీని సేవ్ చేసుకుంటూ తీసుకెళ్ళేదైతే అద్భుతమైన సినిమాని అలా ఉడికిచ్చింది ఆ ఎపిసోడ్.
హ్మ్.
సినిమా అంతా చాలా అద్భుతంగా అలా జరిగింది. ఆ జరిగిన టైంలో సినిమా రిలీజ్కి వచ్చింది.
హ్మ్.
రిలీజ్ టైంలో ఇప్పుడు ఆర్డర్ వేయాలన్నమాట.
హ్మ్. Scene order.
Scene order వేసి ఫైనల్ ఇంటర్వ్యూలు ఎక్కడ ఇదేంటనేది మొత్తం ఫస్ట్ ఒకటి అనుకుంటాం, చేసినాక కొంత వస్తుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మన బి గోపాల్ గారు గోపాలకృష్ణ గారిని పంపిస్తే, గోపాల్ నన్ను సముద్రాన్ని నాకు వదిలి నేను ఒక ఆర్డర్ వేస్తాను, నువ్వు నాతో వచ్చారని గోపాలకృష్ణ గారు పరుచూరి గోపాలకృష్ణ గారు తీసుకెళ్ళి ఇంటర్వెల్ మార్చాం.
హ్మ్. పరుచూరి గోపాలకృష్ణ. హ్మ్.
ఇంటర్వెల్ ఏంటంటే రైల్వే స్టేషన్లో వీళ్ళు కత్తులన్నీ పడేసి వెళ్ళిపోయేది.
అవును.
అద్భుతమైన బిల్డప్ హీరోయిజం అది.
అవును.
మార్చి మేము ఎక్కడ చేసాం, అన్నదమ్ములు వస్తేనే నేను పెళ్లి చేసుకుంటా, మా అన్నయ్య వాళ్ళు వస్తే అని చెప్పి ఒక సాఫ్ట్ సెంటిమెంట్ ఇంటర్వెల్ దగ్గర ఇంటర్వెల్ చేసాం.
ఫోటో. అవును.
బి గోపాల్ గారు అప్సెట్ అయ్యారు, అదేంది గురువుగారు అంత పెద్ద బిల్డప్ వదిలేసి అక్కడ మనం ఇంటర్వెల్ చేసామంటే ఎట్లా గురువుగారు అన్నాడు.
హ్మ్. హ్మ్.
కాకపోతే బి గోపాల్ గారు ఏంటంటే రైటర్లను బాగా నమ్ముతారు, పర్చూరు బ్రదర్స్ని బాగా నమ్ముతారు.
హ్మ్.
ఆ లాస్ట్ మినిట్ నిర్ణయం అంటారు చూడండి, లెవెన్త్ అవర్ డెసిషన్ అంటారు.
హ్మ్.
అది గోపాలకృష్ణ గారు గట్టిగా చెప్పారు, గోపాల్ మమ్మల్ని నమ్ముతావు కదా ఈ విషయం నన్నమంటే, ఓకే చిన్నబ్బాయి అని చెప్పి గురువుగారు గోపాలకృష్ణ గారికి చెప్పి అలాగే ఫిక్స్ అవుదామని చెప్పి చూస్తే, అప్పుడు గోపాలకృష్ణ గారు గోపాల్ గారికి ఏం చెప్పారంటే, ఒక అద్భుతమైన కథ సెకండ్ హాఫ్లో ఉంది, ఈ ఇంటర్వెల్ ఎపిసోడ్ బిల్డప్ కోసం తెస్తే కథ అంతా సెకండ్ హాఫ్ అవుతుంది, ఫస్ట్ హాఫ్ పర్వాలేదంటారు, సెకండ్ హాఫ్ చాలా బాగుందంటారు, ఫస్ట్ హాఫ్ కూడా సూపర్గా ఉందనేది మనం ఎందుకు వదలాలి అని సెకండ్ హాఫ్లో ఉన్న కథను కూడా కొంత ముందుకు తెచ్చేశారు ఆయన.
హ్మ్. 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 ఓకే.
తెచ్చేసరికి ఫస్ట్ హాఫ్ చూడంగానే ఇక బీభత్సం అనమాట, అబ్బా ఏముంది సినిమా ఏముంది సినిమా అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
సెకండ్ హాఫ్ చూసి ఇక రికార్డ్ బద్దలు.
హ్మ్.
అట్లా ఆ సినిమా
అసలు సెకండ్ హాఫ్‌లో స్పేస్ ఉండదు సార్. ఊపిరి పీల్చుకునే స్పేస్ కూడా ఉండదు.
అస్సలు ఉండదు.
ఒక సీక్వెన్స్ తర్వాత ఒక సీక్వెన్స్ అద్భుతమైన సీక్వెన్స్‌లు టక టక పడిపోతా ఉంటాయి.
అద్భుతమైన సీక్వెన్స్ ఎలివి ఎపిసోడ్లు, బ్రహ్మాండమైన ఎపిసోడ్లు అన్నీ.
హ్మ్.